బడిలో గడపవలసిన బాల్యం ఇటుక బట్టీల్లో గడుపుతున్నారు. అధికారులు పట్టించుకోకపోవడంతో ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న ఇటుక బట్టి యజమానులు. మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండలంలో పుస్తకాలు చేత పట్టుకుని బడికి వెళ్లవలసిన వయసులో తల్లిదండ్రుల అమాయకత్వాన్ని అలసుగా తీసుకుని కొందరు స్వార్థంతో ఇటుక బట్టిల్లో మట్టి పిసుకుంటూ మగ్గిపోతున్న వైనం మూడు చింతలపల్లి మండలంలో వెలుగులోకి వచ్చింది. కేశవపూర్, లింగాపూర్ తండా, పేరారం రోడ్డులో నిర్వహిస్తున్న ఇటుక బట్టీలలో మూడు చింతలపల్లి ఇటుక బట్టీల కొంతమంది వ్యక్తుల స్వార్థం కోసం ఇటుక బట్టీలను నడుపుతున్నారు. ఈ ఇటుక కాబట్టిలో పనిచేయడానికి ఇతర రాష్ట్రాల నుండి పొట్టచేత పట్టుకుని ఎన్నో కుటుంబాలు వలస కూలీలుగా వస్తారు. వారిలో కొందరు 18 సంవత్సరాలలోపు ఉన్న పిల్లలతో పని చేయించుతున్నారు. 14 ఏళ్లలోపు పిల్లలు చదువుకు దూరమై బాల కార్మికులుగా మారి ఇటుక బట్టీల్లో మట్టి తీసుకుంటున్నారు. ఈ ఇటుక బట్టీలు మొత్తం ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయని లేదా నిబంధనలకు నీళ్లు వదిలి ప్రభుత్వానికి రావలసిన ఆదాయానికి గండి కొడుతూ కోట్లల్లో వ్యాపారం చేస్తూ లక్షల్లో ఆదాయం వస్తున్న పన్నులను వసూలు చేయకుండా అధికారులు చోద్యం చూస్తున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. కాబట్టి ఇలా మట్టి కోసం స్థానిక చెరువులు, కుంటలు, శిఖం భూముల నుండి అక్రమంగా మట్టిని తరలిస్తున్న కనీసం కన్నెత్తైనా చూసే నాదుడే కరువయ్యాదని తెలుస్తుంది. ఈ ఇటుక బట్టీల్లో పనిచేసే కూలీలకు కనీస వసతులు లేవు. ఇటుక బట్టీలు వారి జీవన ఆధారం కావడంతో కష్టాలు ఓర్చుకుంటూ పనిచేసుకుంటున్నారు. అసలు బట్టీల్లో పనిచేసే కార్మికులకు కల్పించాల్సిన వసతులు ఏమిటి, కార్మిక హక్కులు ఏమిటో ఎవరూ పట్టించుకోరు. అసలు ఏ ఏ రాష్ట్రాల నుంచి ఎంతమంది పనిచేస్తున్నారో కూడా రెవెన్యూ, కార్మిక శాఖ అధికారుల వద్ద వివరాలు లేకపోవడంతో ఇటుక బట్టీల వ్యాపారం ఎలా నడుస్తుందో అర్థం చేసుకోవచ్చు. ఇటుక బట్టీలలోని కార్మికుల శ్రమను సంపాదనగా మార్చుకుంటున్న నిర్వాహకులపై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. అధికారులు ప్రతి నెల మామూలు తీసుకుంటూ ఇటుక బట్టి నిర్వాహకులకు సలాం అంటూ గులాంగిరి చేస్తున్నట్టు మండలంలో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇకనైనా ఇలాంటి అక్రమ ఇటుక బట్టీలకు ప్రభుత్వ అనుమతి ఉందా? ఉంటే ప్రభుత్వ నిబంధనల మేరకే నిర్వహిస్తున్నారా అనే దానిపై తగు విచారణ జరిపి చర్యలు తీసుకోవలసిందిగా మండల ప్రజలు కోరుతున్నారు.